రాజకొండ సిపి సుధీర్బాబు ఐపీఎస్ ఆధ్వర్యంలో మంచాల పోలీస్ స్టేషన్ పరిధిలోని వివిధ పదిహేను గ్రామాల్లో నూట ముప్పై ఆరు సీసీ కెమెరాలు ప్రారంభించారు మారుమూల ప్రాంతమైనటువంటి మంచాల మండలంలో అన్ని గ్రామాల ప్రజలు పెద్దలు తమ బాధ్యతని గుర్తెరిగి సమాజంలో నేను సైతం అన్నట్టుగా సిసి కెమెరాల ఏర్పాటుకి ముందుకు రావడం వారి బాధ్యతను గుర్తెరిగి పోలీసులు ఇంకా డెడికేషన్ తో చేయాలని స్ఫూర్తిని ఇచ్చారు అనంతరం స్ఫూర్తిని ఇచ్చేందుకు సిపి వారిని అభినందించడం జరిగింది ఈ సిసి కెమెరాల ఏర్పాటులో యువత యొక్క భాగస్వామ్యం కూడా ఉన్నందున సిపి వారిని అభినందించారు ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాత్మకంగా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నిర్ణయాన్ని రాచకుండా పోలీసులు కఠినంగా నిర్వర్తిస్తామని డ్రగ్స్ పై ఉక్కుపాదం మోపుతామని డ్రగ్స్ కు సంబంధించిన నేరగాలను కఠినంగా శిక్షిస్తామని ప్రజలు తమ బాధ్యతగా డ్రగ్స్ పై మీ దగ్గర ఎలాంటి సమాచారం ఉన్నా రాచకొండ పోలీస్ వాట్సాప్ నెంబర్ ఎయిట్ సెవెన్ వన్ టూ డబల్ సిక్స్ టూ ట్రిపుల్ వన్ కి సమాచారం అందించాలని కోరారు రాచకొండ పరిధిలో రోడ్డు ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోతున్న ప్రదేశాలని గుర్తించి వాటిని సాధ్యమైనంత వరకు తగ్గించడానికి ప్రణాళికలతో ముందుకు వెళ్తామని తెలిపారు సైబర్ నేరకాల గురించి యువత విద్యార్థులు ప్రజలు అందరూ కూడా వీటిపై మంచి అవగాహన కలిగి ఉండి

అని మేము కోరుతున్నాం తప్పకుండా మన అందరం మన రాష్ట్రాన్ని డ్రగ్ ఫ్రీ స్టేట్గా చేయాల్సినటువంటి బాధ్యత మనందరం చూసుకొని మన ఫ్యూచర్ జనరేషన్ మన హోప్స్ అంతా మన పిల్లలు వాళ్ళు వస్తున్నారు వాళ్ళదే ఫ్యూచర్ సో వాళ్ళకి మంచి భవిష్యత్తు మనం ఇవ్వాలి పంజాబ్లో చూసాం ఎంత నేరాలు జరిగాయి ఎటువంటి పరిస్థితుల్లో అంత బెస్ట్ ఎకానమీ ఉన్న పంజాబ్ రాష్ట్రం ఎందుకు ఆ విధంగా డ్రగ్ అడిక్షన్ లో పోయి డ్రగ్ అడిక్షన్ అనేది డ్రగ్స్ అనేది మామూలు మన దగ్గర పండించి చేయడమో లేకుంటే ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ కాదు దీనివల్ల ఇంటర్నేషనల్ మాఫియా గ్యాంగ్స్ ఇన్వాల్వ్ అవుతాయి ఇంటర్నేషనల్ గా మన దేశాన్ని మీద ఒక వార్ అది మన యువతను నిర్వీర్యం చేయాలని మన ఒక దేశమే ఎకానమీ కానీ మన రాష్ట్రం ఎకానమీ కానీ మన రాష్ట్రం యొక్క అభివృద్ధి కానీ ఆటంకం కలిగించే విధంగా ఈ మారక ద్రవ్యాలు ఉంటాయి మనం చిన్న విషయం అనుకొని ఇక్కడే అనుకోవద్దు దీనికి డిఫరెంట్ పర్స్పెక్టివ్లో మన దేశానికి నష్టం జరిగే విధంగా మన రాష్ట్ర ప్రజలకు నష్టం జరిగే విధంగా మన యొక్క విద్యార్థిని విద్యార్థులకు ఇబ్బంది జరిగే వాళ్ళ ఫోకస్ ఎనామీ అని ఒకటి ఉంటుంది ఒక కాన్సెప్ట్ ఎకానమిక్ సోషాలజీలో ఏంటంటే ఓవర్ ఇని అంబిషన్స్ లిమిటెడ్ రిసోర్సెస్ అంబిషన్స్ ఎక్కువ ఉంటాయి రిసోర్స్ తక్కువ ఉన్నప్పుడు కొందరు ఏం చేస్తారంటే సరే నేను కష్టపడి చదవాలి కష్టపడి చేసి పైకి రావాలని కొందరు చూస్తారు కొందరేమో ఇది నాకు సాధ్యం కాదు నేను వదిలేస్తాను అని వెనక్కి వెళ్ళిన ఇటువంటి విడ్రాయల్ సింటమ్స్ వస్తాయి ఆ సిస్టమ్ నుంచి విడ్రా అయిపోయినప్పుడు వాళ్ళకు రిసోర్సెస్ ఎలా పోవాలనుకుంటే వాళ్ళు ఎలా వాళ్ళు వాళ్ళ వెంటిలేట్ చేయాలంటే వాళ్ళ ఒసెస్ని వాళ్ళు ఈ ప్రమాదం ఏంటంటే డ్రగ్స్ కానీ మాదక ద్రవ్యాలకు బానిసరాయిపోవడమే జరుగుతుంది ఇవి అవి లేకుండా ఉంటే ఆ టైము వాళ్ళకి వెచ్చించారు కాబట్టి మళ్ళీ పోరాటం చేసి విజయం సాధిస్తారు అది కావాలి ఎవరి కూడా ఒక్కసారి విజయం రాదు కొన్ని రోజులు మన అవకాశం వచ్చే వరకు మనం కష్టపడాల దానికోసం పనిచేయాలి ఆ చేసేటువంటి తత్వం మనుషులు చెల్లిపోతుంది ఈ మారక ద్రవ్యాల ప్రభావం ఉంటే కాబట్టి మాదక ద్రవ్యాలు అందనీయకుండా మనం అందరం కృషి చేయాలి ప్రతి ఒక్కరూ ఇటువంటి చేస్తే ఈ పిల్లలకు మంచి గోదావరి ఇచ్చిన వాళ్ళు ఎందుకంటే మనకు ఎక్కడ అవుతుందంటే స్పీడ్ మనీ తొందరగా డబ్బు కావాలని నేరం చేయాలని చూస్తారు అలానే ఇటువంటి తొందరగా మనీ వచ్చినా కానీ మనము తప్పు మార్గం వెళ్ళిపోతుంటాం ఈ రియల్ ఎస్టేట్ లేకుంటే వేరే ఈ మంచి బిజినెస్లో కానీ మీకు డబ్బులు ఎక్కువ వచ్చినప్పుడు ఇటువంటి మార్గ ద్రవ్యాలనే సొసైటీలో అందుబాటులో ఉంటే తొందరగా మన పిల్లలు అట్రాక్ వెళ్తారు మీరు బిజినెస్లో బిజీగా ఉంటారు మీ యాక్టివ్గా బిజీగా ఉంటారు కాబట్టి పిల్లలకు ఎక్కువ మంది డబ్బులు ఆ చేతిలోకి వచ్చే అవకాశం తల్లి ప్రేమతో బుక్స్ కొనియాలనేదో వేరే పిల్లలతో ఏదైనా ఎక్స్ప్రెషన్ ఇలా ఇచ్చిన డబ్బులు వాళ్ళు మిస్యూజ్ చేస్తారు చాలా మంది నాకు తెలిసిన విద్యార్థులు నేను జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో చదువుకున్నాను ఢిల్లీలో చూసాను చాలా బ్రిలియంట్ పీపుల్ కూడా అటువంటి అలవాట్లో వాళ్ళు చాలామంది పాటు చేసుకున్నారు అప్పుడు కొన్ని కొన్ని యూనివర్సిటీలో ఉండేవి ఇప్పుడు ప్రతి యూనివర్సిటీగా ప్రతి ఊర్లో కూడా ఇటువంటి ప్రమాదం ఉంది ఇది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ప్రభుత్వం కానీ చాలా కృతనిశ్చయం ఉంది ఈ ఇటువంటి యువత కానీ ఫ్యూచర్ జనరేషన్ హోప్స్ పిల్లలు కానీ ఇటువంటి దానికి అవుతుంది ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే ఒక బెటర్ వాతావరణంలో మనం ముందుకెళ్ళాలి ఒక బెటర్ వాతావరణంలో మనం క్రియేట్ చేయాలి మనకు అదే తృప్తి మిగులుతుంది మనం పని చేసినప్పుడు అక్కడ అక్కడ ఎటువంటిది ఫెసిలిటీ క్రియేట్ చేయగలిగాము ఎట్లా ప్రజలకు బెస్ట్ సిస్టంలో మనం ఉంచగలిగాము అనేది చాలా అవసరం ఇదన్నీ మీరు చేసినందుకు దానికి మా లోకల్ ఇన్స్పెక్టర్ గారు ఏసీపీ గారు డీసీపీ గారు పడిన కష్టానికి మీరు చాలా స్పందించారు మీరు స్పందించారు కాబట్టి మా కాన్స్టేబుల్ ఆఫీసర్స్ కానీ హోంగార్డ్ ఆఫీసర్స్ కానీ మీతో కలిసి మాట్లాడి మిమ్మల్ని మోటివేట్ చేస్తారు మీ అందరికీ నేను కృతజ్ఞతంగా తెలియజేస్తున్నాను మీకు మీకు ఐదు నిమిషాల టైం ఇచ్చి నేను ఎక్కడ టైం మాట్లాడితే బాగుండదు బట్ ఐఎమ్ కంక్లూడింగ్ నౌ బట్ ఇట్స్ ఎ కంటిన్యూస్ ప్రాసెస్ మనం కలిసి పనిచేస్తాం మనం కలిసి ప్రజలకు మంచి వాతావరణం క్రియేట్ చేస్తాం ఆ చిన్న పిల్లల భవిష్యత్తు మన చేతిలో ఉంది వాళ్ళ భవిష్యత్తు బాగుంటే దేశం భవిష్యత్తు ఇంకా బాగుంటుంది వాళ్ళు మంచి మార్గంలో వెళ్ళే విధంగా చూద్దాం వాళ్ళకు మంచి చదువుకునే విధంలో కానీ వాళ్ళకు తప్పు మార్గంలో మనకేంటంటే మన టైంలో మేము చిన్న ఉన్నప్పుడు ఆడుకునే వాళ్ళం మేము చదువుకునే వాళ్ళం ఫ్రెండ్స్ అయితే స్పెండ్ చేసేవాళ్ళం ఇప్పుడు చాలా విధంగా వాళ్ళకు చెడిపోవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి యాక్చువల్లీ అది కూడా టెక్నాలజీ వల్ల కొన్ని నష్టాలు తిరిగేదాం కూడా ఉన్నటువంటి యూట్యూబ్స్లో కానీ లేకుంటే డిఫరెంట్ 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 గేమ్స్లో కానీ వాడి పిల్లలు వాడవుతున్నారు అవి కాకుండా మీరు మాట్లాడాలి వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి మా పోలీస్ స్టేషన్ నుంచి కానీ మీరు ఎల్డర్స్ కానీ పిల్లలతో మీరు టైం స్కూల్స్లో వెళ్ళాలి మేము కూడా కొన్ని కొన్ని స్కూల్స్ అడాప్ట్ చేసుకొని కొన్ని కొన్ని స్కూల్స్ వచ్చి చూసి వాళ్ళు ఏ మార్గంలో వెళ్తున్నారో ఫ్యూచర్లో ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్ళి వాళ్ళని సరైన మార్గంలో పెట్టే విధంగా మేము పనిచేస్తాం శాంతిభద కాపాడుతూ పిల్లల భవిష్యత్తు తాలింపడాలను డ్రగ్స్ అగేన్స్ట్గా మనం చూద్దాం ప్రకటించాం అది కంపల్సరీ ఇంప్లిమెంట్ చేసే విధంగా అందరం పనిచేద్దాం మీ సేఫ్టీ మా బాధ్యత కాబట్టి ఇటువంటి సిసి కెమెరాలు పెట్టి మీరు సేఫ్గా ఉండే విధంగా చట్ట ప్రకారం అనవసరమైన కేసులు మీరు ఉండకుండా న్యాయమైనటువంటి కరెక్ట్ ఎవిడెన్స్ వచ్చే విధంగా ఈ సీసీ కెమెరాలు ప్రోత్సాహిస్తాయి సహకరిస్తాయి అలాగనే మీరు కూడా ఎందుకు ఇటువంటి కేసులు ఏదో పేరు